Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. హైదరాబాద్ వాసులకు అలర్ట్. ఆ 4 రోజులు బస్సు ప్రయాణాలు వాయిదా వేసుకోండట. హైదరాబాద్ లో ప్రయాణికులకు ఒక TSRTC ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చింది. ఏంటంటే ఒక 4 డేస్ మీ జర్నీస్ని వాయిదా వేసుకోండి అని. అసలు ఏంటి, ఏం జరిగింది, ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డీటెయిల్స్లోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. హైదరాబాద్ సిటీ బస్సుల్లో ప్రయాణించే వారికి హెచ్చరిక. medaram jathara నేపథ్యంలో ఈ నెల 21 నుంచి 24 వరకు బస్సు ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే నగరంలో 2850 బస్సులు ఉండగా 2000 బస్సులను మేడారానికి నడపనున్నారు. దీంతో నగరంలో ప్రయాణికులకు 850 బస్సులు అందుబాటులోకి ఉన్నాయంట. ఇప్పుడు ఈ నెల 21 నుంచి 24 వరకు సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతున్న మేడారంలో. సో ఆ జాతరకి వెళ్ళడానికి సుమారు మన సిటీలో 2850 బస్సెస్ ఉంటే అందులో 2000 బస్సులు వెళ్తున్నాయంట. అంటే నగరంలో కేవలం 850 బస్సులు మాత్రమే ఉంటున్నాయంట. సో ఎవరైతే ప్రయాణం పెట్టుకున్నారో 4 డేస్ కొంచెం వాయిదా వేసుకోండి TSRTC ఒక కీలక నిర్ణయం ఇచ్చింది. చూడండి, ఇదే. ఇప్పటికే కొన్ని బస్సులను ఆర్టీసీ అధికారులు జాతరకు కేటాయించారంటే ఈ నెల 21 నుంచి పూర్తి స్థాయిలో బస్సులు మేడారానికి వెళ్లనున్నాయి. ఇందులో 250 బస్సులు నగరం నుంచి బయలుదేరగా మిగతా బస్సులు తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు తరలిపోతున్నాయి. ఆయా రోజుల్లో పనులు పెట్టుకునే ఆటోలు, క్యాబులు దోపిడీకి గురి కాకుండా ఉంటారనే ఉద్దేశంతో హెచ్చరిస్తున్నట్లు అధికారులు వెల్లడించారంట. మొత్తానికి ఏంటంటే ప్రయాణ వాయిదా వేసుకోండి, లేకపోతే ఎలా ఇబ్బంది అయ్యే ప్రమాదం ఉంటుంది. సో దీనివల్ల ఆటో వాళ్ళు వీళ్ళు ఎక్కువగా మన దగ్గర ఎక్కువ దోచేయడానికి స్కోప్ ఉంటుంది TSRTC అధికారులు ఒక హెచ్చరిక ఇచ్చారు. తెలంగాణలో మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చాక నగరంలో తిరిగే మహిళా ప్రయాణికుల సంఖ్య 11 లక్షల నుంచి 18 లక్షలు చేరినంట. అంటే సుమారు 7 లక్షల వరకు పైగా జనాలు పెరిగాయంట మహాలక్ష్మి స్కీమ్ లో భాగంగా. ప్రస్తుతం ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇలాంటి తరుణంలో medaram జాతరకు లక్షల మంది ప్రయాణికులు ఉంటారని TSRTC అంచనా వేసింది. అందుకే నగరంలోని 2000 బస్సుల వరకు జాతర కేటాయించారంట. కేటాయించారు కానీ ఒక 1000 బస్సులు తీసుకెళ్తే బాగుండేది అనుకునేది. ఎందుకంటే నగరవాసులకు ఆర్టీసీ, మెట్రో ఈ రెండే దిక్కు. ఈ రెండు కానీ వాళ్ళకి సరిగ్గా లేకపోతే ప్రయాణం ఇబ్బంది పడేవారు కదా. కొంచెం ఒకసారి ఆలోచించండి. ఆ బస్సులు పోను కేవలం 850 బస్సులు నగరవాసులకు అందుబాటులోకి ఉంటున్నాయి. కాబట్టి ఈ 4 రోజులు బస్సుల్లో ప్రయాణించి పనులు చక్కబెట్టుకోవాలని అనుకునేవారు తమ ప్రయాణం వాయిదా వేసుకుంటే ఉత్తమం అని మొత్తానికి TSRTC వాళ్ళు ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చారండి. మొత్తానికి ఎందుకంటే బస్సులో వెళ్ళిపోతుందంటే నగరవాసులకు విజ్ఞప్తి చేస్తున్నాను, కొంచెం ఈ 2-3 డేస్ కొంచెం మీరు ఈ మెట్రో ఫెసిలిటీస్ని యూస్ చేసుకోండి, సజావుగా ఉండింది. కానీ ఆర్టీసీ అధికారులు కూడా కొంచెం నగరం మీద కూడా ఒక 1000 బస్సులు తీసుకెళ్తే బాగుండేదని అభిప్రాయం. లేకపోతే ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది కదండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.